పాటిత సు పావన చరిత పరామృత కంద పాటిత సుర గురుపుత్ర పరిత్రాత్రే గురుపాఖండ ఖండకాయ. గౌరీతనయాయ ధీమహి గజేశానాయ భాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
బాగా తీయండి, చూస్తున్నాడు, తీయండి, ఆనంద ఆనందపడుతున్నాడు.
కురిపించవే కరుణాంబురాశి
మరి దసరా అంటేనే చెడుపై మంచి సాధించే విజయం. అటువంటి పండుగను పురస్కరించుకొని ప్రతి ఏటా మాదిరిగానే ఈ ఏడాది కూడా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్, ఏపీ బ్రాడ్కాస్ట్ జర్నలిస్టుల association, A P small and medium news papers association సంయుక్తంగా కూడా ఈరోజు విశాఖపట్నం అల్లూరు విజ్ఞాన కేంద్రంలో దసరా సంబరాల పేరిట అతిపెద్ద మహోత్సవాన్ని నిర్వహిస్తున్నాం. ఇందులో భాగంగానే ఉదయం నుంచి కూడా అల్పాహారంతో కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. అనంతరం సాంస్కృతిక పసంద్ అన్నమాట. అనేక సంస్థలతో కూడిన ఒక మూడు నాలుగు సంస్థలతో కూడిన సాంస్కృతిక సంబరాలన్నీ కూడా నిర్వహిస్తున్నాం. ప్రత్యేకంగా విజయదశమి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ క్లాసికల్ డాన్సులు అన్నీ కూడా ప్రదర్శించడం జరుగుతుంది. మరి ఆ దుర్గామాతకు సంబంధించిన అనేక ప్రదర్శనలు ఇక్కడికి హాజరైన వారిని అందరినీ కూడా ఎంతో అంబరాన్ని తాకేలా కనువిందు చేసే, మరి అదేవిధంగా మేము వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ తరపున ప్రత్యేకంగా జర్నలిస్టులకి ప్రభుత్వ పరంగా సంక్రమించే పథకాల అమలుకు మా వంతు కృషి చేస్తాం. మా పరిధి మేరకు మాత్రమే మేము సాయం చేస్తాం. మేము ప్రభుత్వం ఇవ్వలేని మేము ఇస్తామని చెప్పలేం. అలాగే ప్రభుత్వ పరంగా సంక్రమించే పథకాలు అమలు చేయడంతో పాటు మరి పండుగలు కూడా కొన్ని పండుగలు కూడా మేము ప్రతి ఏటా కూడా క్రమం తప్పకుండా నిర్వహిస్తున్నాం. అందులో భాగంగానే ఉగాది పర్వదినం, అలాగే విజయదశమి కూడా ప్రతి ఏటా కూడా ఫెడరేషన్ చాలా కాలం నుంచి నిర్వహిస్తూ వస్తుంది. మరి అందులో భాగంగానే ఈ ఏడాది కూడా ప్రతి ఒక్క జర్నలిస్టు కూడా అందరూ కూడా బాగుండాలి, అందులో మనం ఉండాలనే సంకల్పంతో సమాజానికి నిరంతరం సేవలు అందించే జర్నలిస్టులు వారి కుటుంబ సభ్యులు కూడా విజయదశమి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
ఆయన ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఇష్టాగోష్ఠి సమావేశం నిర్వహిస్తే దానికి హాజరవుతారని చెప్పారు. ఈ పదహారవ తేదీ నాడు మనం జర్నలిస్టులుగా మనకుండే సమస్యల్ని వాళ్ళ ముందు పెట్టాలని ఆ రోజు రాష్ట్రంలో ఉండే ఫెడరేషన్ నాయకత్వం మొత్తాన్ని కూడా విజయవాడ పిలుస్తున్నాం. వాళ్ళందరూ సమక్షంలో మనం రాష్ట్రంలో రాష్ట్ర సంఘంగా మేము చెప్పేదే కాకుండా జిల్లాల నుంచి ఉన్నటువంటి సమస్యల ప్రస్తావన కూడా చేసేందుకు ఆ అవకాశాన్ని వినియోగించుకోవాలనుకుంటున్నాం. ఎందుకంటే ఇళ్ల స్థలాలకు సంబంధించి ఇప్పుడు అప్పుడే సమస్య మొదలైంది. సమస్య ఎందుకు మొదలైంది అంటున్నానంటే, అది పోయిన ప్రభుత్వం ఒక మూడు సెంట్లు ఇస్తాను అని ఒక జీవో ఇచ్చింది. మన అప్లికేషన్లు కాల్ఫర్ చేశారు, అప్లికేషన్లు తీసుకున్నారు. మరి ఇప్పుడు ఇప్పుడున్న కొత్తగా వచ్చిన వాళ్ళు మేము ఇల్లు కట్టించేస్తామని ముందే ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ స్టేట్మెంట్ ఇవ్వడం మూలంగా మాకు కొన్ని అనుమానాలు వచ్చినాయి. ఎందుకంటే అంటే పాత జీవో రద్దయి దాని స్థానంలో కొత్తగా మళ్ళీ ఆలోచన చేస్తారా, లేకుంటే దాని కంటిన్యూషన్గా దానికి అదనంగా ఇప్పుడు ఇంకా అక్రిడేషన్ రావాల్సిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా కలిపి ఇచ్చి వీళ్ళందరికీ కలిపి స్థలమే కాకుండా ఇల్లు కూడా కట్టించిస్తారా, దానికి ప పద్ధతి ప్రాతిపదిక ఏమిటి? ఇల్లు కట్టించివ్వడము అంటే చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయం. కట్టించిస్తే సంతోషం, అంటే అప్పుగా కట్టించేస్తారా, లేకుంటే దానిలో సబ్సిడీ ఇస్తారా, లేకపోతే మనమేమన్నా కట్టాలా, లేకుంటే ఏం చేయాలా అనేది, అంటే ఇది క్లారిటీ కొంచెం రావాల్సి ఉన్నది. అంటే మనం
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అప్డేట్స్ నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.